నమస్తే, welcome to New T V Telugu. Phone tapping వ్యవహారంలో మరొక కీలకమైనటువంటి అంశం బయటపడింది. ఈ కేసులో మొట్టమొదటిసారిగా అరెస్ట్ అయినటువంటి అధికారి ప్రణీత్ రావు. ఈ ప్రణీత్ రావు తాజాగా ఇచ్చినటువంటి కన్ఫెషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్లో ఆశ్చర్యకరమైనటువంటి అంశాలు ఉన్నాయి. ప్రధానంగా ఇప్పటి వరకు ప్రణీత్ రావు ఎప్పుడూ కూడా పోలీసుల విచారణకు సహకరించలేదు, ఎలాంటి విషయాలు చెప్పలే. ఎప్పుడైతే రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్న ఈ ముగ్గురు పోలీస్ అధికారులకు చెప్పినటువంటి అంశాలతో ఆయన కూడా మరి మనసు మార్చుకున్నాడో లేకపోతే ఏంటో తెలియదు కానీ జరిగినటువంటి విషయాలన్నిటినీ స్టేట్మెంట్ రూపంలో ఇచ్చాడు. ప్రధానంగా డిసెంబర్ నాలుగో తేదీన రాత్రి ఏడున్నర గంటలకు హైదరాబాదులోని ఇంటెలిజెన్స్ కార్యాలయంలో సీసీ కెమెరాలను తొలగించడం, అంటే కనెక్షన్ కట్ చేయటం, తర్వాత హార్డ్ డిస్క్లు కానీ అక్కడ కంప్యూటర్లు కానీ రకరకాల టెక్నికల్ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో వాటన్నిటినీ ధ్వంసం చేశాం. తెలంగాణలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడున ఫలితాలు వచ్చాయి. దానికి సంబంధించి కాంగ్రెస్ విజయం సాధించిందని తెలిసిన తర్వాత, అసలు ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్ బయటకు వచ్చిన తర్వాతే ప్రభాకర్ రావు ఏదైతే ఇంటెలిజెన్స్ చీఫ్గా వ్యవహరించినటువంటి ప్రభాకర్ రావు ఈ యొక్క ప్రణీత్ రావుకి ఆదేశాలు జారీ చేసినట్లు, దానికి సంబంధించి మొత్తం ఎక్కడా కూడా ఎలాంటి సమాచారం కానీ ఎలాంటి ఆధారం లేకుండా వాటన్నిటినీ ధ్వంసం చేశాం అని పోలీసులకు ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఉంది. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. అలాగే దాదాపు పన్నెండు వందల ఫోన్లను, అంటే అందులో రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, జడ్జిలు, జర్నలిస్టులు, ఇంకా కొన్ని రంగాలకు సంబంధించినటువంటి ప్రముఖుల ఫోన్లను ట్యాప్ చేశాం. ఇందులో సినీ ప్రముఖులు కూడా ఉన్నారు. ప్రధానంగా కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ ఈ రెండు పార్టీల నాయకులను టార్గెట్గా చేసుకోవడం, అలాగే బీఆర్ఎస్ పార్టీకి ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వారి ఫోన్లను కూడా ట్యాప్ చేశాం. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఎవరైతే కాంగ్రెస్ బీట్ అలాగే బీజేపీ బీట్ రిపోర్టర్స్ ఉంటారో, జర్నలిస్టులు, వారి ఫోన్లన్నింటినీ ట్యాప్ చేశారు. లాస్ట్కి న్యాయ వ్యవస్థలో జడ్జిలుగా పనిచేసేటువంటి వారి ఫోన్లను కూడా ట్యాప్ చేశారు. ఇవన్నీ తాజాగా ప్రణీత్ రావు ఇచ్చినటువంటి కన్ఫెషన్ రిపోర్ట్లో వెల్లడించాడు. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా దీనిపై చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే విదేశాల్లో ఉన్నటువంటి ఈ మాజీ ఐపీఎస్ ప్రభాకర్ రావుని హైదరాబాద్ రప్పించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. నోటీసుల మీద నోటీసులు ఇచ్చారు. వస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆయన అరెస్ట్ అయితే ఖాయం.
సో ఇలాంటి సందర్భంలో ఆయన కనుక వచ్చి అరెస్ట్ అయ్యి అతన్ని విచారిస్తే బీఆర్ఎస్ నేతల పేర్లు బయటకు వస్తాయి, వారిని కూడా అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి బీఆర్ఎస్ నాయకులు ప్రభాకర్ రావుని ఇండియాకి రాకుండా అడ్డుకుంటున్నారు అనేది కూడా ప్రధానమైనటువంటి విమర్శ, ఆరోపణగా వినిపిస్తుంది. దీనికి సంబంధించి పోలీస్ అధికారులు ఒక గడువు అయితే ఇచ్చారు. ఆ గడువు లోపు రాకపోతే చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి. మనకు అందినటువంటి సమాచారం ప్రకారం జూన్ ఐదో తేదీలోపు ఆయన రావాలని చెప్పి పోలీస్ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అలాగే నోటీసులు కూడా ఇచ్చినట్లు మనకు తెలుస్తుంది. ఇటువంటి సందర్భంలో ఇది ఒక చాలా ముఖ్యమైనటువంటి అంశంగా దీనిపై చర్చ జరుగుతుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఒక ముఖ్యమైనటువంటి కేసుగా ఇది తెలంగాణలోని phone tapping వ్యవహారం మారిపోయింది. ఇండియాలోనే తొలిసారిగా టెలిగ్రాఫ్ యాక్ట్ అనేది నమోదైంది. నలుగురు నిందితులు ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు, ఈ నలుగురు కూడా వారి యొక్క అధికార దుర్వినియోగానికి పాల్పడటమే కాకుండా అనేక మందిని బెదిరించి వారి వద్ద నుంచి భారీ స్థాయిలో డబ్బును గుంజుకున్నారు. అలాగే రెండు హాస్పిటల్స్ నుంచి ఆపరేషన్ అంతా జరిగింది. హైదరాబాద్లో రెండు ప్రముఖ హాస్పిటల్స్, అక్కడి నుంచే డబ్బు రవాణా జరిగింది. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఆ డబ్బు కూడా హాస్పిటల్కి సంబంధించినటువంటి అంబులెన్స్లో తరలించారు కొన్ని సందర్భాల్లో. అలాగే పోలీస్ వాహనాలు, ఆ పోలీస్ వాహనాలను కూడా ఏర్పాటు చేయించింది ఒక ఐఏఎస్ అధికారిని. ఆ అధికారి ఇప్పుడు ఉద్యోగానికి రాజీనామా చేసి బీఆర్ఎస్లో చేరాడు. ఆయన తాజాగా మెదక్ సంబంధించి పార్లమెంటు సభ్యుడిగా, అభ్యర్థిగా కూడా పోటీ చేశారు. అంటే ఇదంతా మొత్తం బీఆర్ఎస్ నాయకుల కనుసనల్లోనే జరిగింది. గులాబీ నేతలే వారిని ప్రోత్సహించారు. ఎందుకనంటే మూడోసారి ఖచ్చితంగా బీఆర్ఎస్ తెలంగాణలో అధికారంలోకి వస్తుంది కాబట్టి ఇటువంటి సమస్యలేమీ రావు, ఈ phone tapping వ్యవహారం కూడా బయటపడదు అనేది ప్రధానమైనటువంటి అంశంగా వీరు అనుకుని మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ ప్రణీత్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో చాలా ముఖ్యమైనటువంటి అంశాలుగా ఇవన్నీ ఉన్నాయి. అంటే వారు నలుగురు ఇచ్చినటువంటి కన్ఫెషన్ రిపోర్ట్ను బట్టి ఇప్పుడు ప్రభాకర్ రావుతో పాటు ఒక ఛానల్కి సంబంధించినటువంటి ఎండి, అలాగే బీఆర్ఎస్లో నెంబర్ వన్ టూ త్రీ ఈ పొజిషన్లో ఉన్నటువంటి నాయకులను కూడా అరెస్ట్ చేయాల్సిందే. ముఖ్యంగా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఈ ముగ్గురు పేర్లు కూడా ఈ నలుగురు అరెస్ట్ అయినటువంటి వారు చెప్పారు. సో ఇలాంటి సందర్భంలో చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా ఇది మారబోతుంది. విదేశాల్లో ఉన్నటువంటి ప్రభాకర్ రావుతో పాటు శ్రవణ్ రావు ఎవరైతే ఒక ఛానల్కి సంబంధించినటువంటి ఎండి, ఆయన కూడా వస్తే ఇంకా ఎన్నో విషయాలు బయటపడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రాకుండా అడ్డుకుంటున్నారు బీఆర్ఎస్ నేతలే అనేది.
మొత్తం దాదాపు పన్నెండు వందల మంది ఫోన్ నెంబర్లను ట్యాప్ చేయటం, అందులోనూ ఎలక్షన్స్ ఆరు నెలల ముందు చాలా తీవ్రంగా పనిచేసినట్లు కూడా ఈ యొక్క కన్ఫెషన్ రిపోర్ట్లో ప్రణీత్ రావు చెప్పాడు. ఈ యొక్క హార్డ్ డిస్క్లు కానీ అలాగే టెక్నికల్ ఎక్విప్మెంట్ని ధ్వంసం చేయటానికి ప్రధాన భూమిక పోషించినటువంటి వ్యక్తి ఈ ప్రణీత్ రావు. తాజాగా ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ఆశ్చర్యకరమైనటువంటి అంశాలు ఒక్కొక్కటిగా ఆయన చెప్పాడు. రాధాకిషన్ రావు వ్యాపారస్తులను టార్గెట్గా చేసుకుని వారి దగ్గర నుంచి కోట్లాది రూపాయలు గుంజుకోవడం, వాటిని బీఆర్ఎస్ నాయకులకు తరలించడం పోలీస్ వాహనాల్లో. సో మొత్తానికి ఈ నలుగురు తాజాగా ఇచ్చినటువంటి ఈ యొక్క కన్ఫెషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో దానిని బట్టి పోలీసులు విచారణను, దర్యాప్తును వేగవంతం చేశారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వారికి కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.